ప్రార్థన చేసుకుందామండి. ప్రేమించిన తండ్రి, విలువైన సంగతులు, ఆత్మజ్ఞానం, దైవ జ్ఞానం ప్రపంచానికి దయచేయండి అని ప్రపంచ మోక్ష ప్రదాత అయిన యేసునామంలో ప్రార్థించి స్తుతించి బతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు ఎన్నెన్నో విధాలుగా ఈ భూమి మీదకు మనుషుల్ని రప్పించినట్లుగా, చేసినట్లుగా ఎన్నెన్నో విధానాలలో ఈ భూమి మీద మనిషిని నిర్మించినట్టుగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. కనుక దేవుడు నిర్మించిన విధానాలు మనం ఆలోచన చేస్తే ఆదికాండం 2వ అధ్యాయము 7వ వచనం అండి.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా, ఏమండి బాగా వినండి, దేవుడైన యెహోవా నేల మంటితో నరుణ్ణి నిర్మించి, నేల మంటిని తీసుకున్నాడు, మనిషిని చేయాలని తన కుమారుణ్ణి తన పోలిక చొప్పున ఈ భూమి మీద మనుషులు నేను సృష్టించాలని దేవుడు అనుకుని నేల మంటిని తీసుకున్నాడు.
నేలమంటితో నరుని నిర్మించి.
నేల మంటిని తీసుకుంటాం అంటే మనం భూమి మీద మనకు కనిపించే మొక్కలు వచ్చే మంటి కాదండి ఇది. భూమి యొక్క అగాధ స్థలంలోనికి వెళ్ళాడు ఆయన మనిషిని తయారు చేయటానికి. ఈ మనిషిని ఎవరు తయారు చేయకూడదు, నేను తయారు చేసే ఈ మనిషిని, నా కుమారుణ్ణి ఇంకెవ్వరూ చేయకూడదు. ప్రపంచంలో ఎవరు చేయలేని ఒక నిర్మాణాన్ని నేను మట్టిగే చెయ్యాలి, నేను మట్టిగే చెయ్యాలి, నేను మట్టిగే ఈ మనిషిని చెయ్యాలి, ఇంకెవరూ చేయకూడదంటే ఈ భూమి మీద కనిపించే మట్టి తీసుకుని చేశాడు అనుకోండి, అందరూ చేసేద్దరు మనిషిని. కనుక ఎవరూ చేయలేని విధానంలో మానవుణ్ణి చేయటానికి భూమి యొక్క అగాధంలోనికి వెళ్ళాడు. అంటే భూమి యొక్క అగాధంలోనికి వెళితే అక్కడ మట్టి మరుగుతూ ఉంటుందండి, శిలలు కూడా కరిగిపోతూ ఉంటాయి. మీరు చూస్తారో లేదో, లావా అంటారు దాన్ని. భూమి యొక్క అగాధంలోనికి మానవ శరీరాన్ని చేయటానికి భూమి యొక్క అగాధంలోనికి వెళ్ళి నేల మంటితో ఒక మనిషిని చేశాడు, లావా తీశాడు, ఈ మనిషిని అలా బొమ్మ కింద చేశాడు. ఏ మనిషి చేయలేని విధానంలో ఈ మానవ శరీరాన్ని భూమి యొక్క అగాధములోనికి వెళ్ళి ఆ మరుగుతున్న మట్టిని తీసుకుని ఈ మానవుణ్ణి చేశాడు, మొదటి మానవుణ్ణి చేశాడు. ఏమండి, ఇది నమ్మాలి మీరు. నమ్ముట మీ వలనైతే దేవునికి సమస్తము సాధ్యమని మీరు నమ్మితే ఆయన మహిమను మనం చూడగలుగుతాం. నమ్మలేకపోతే ఇంకెవరు ఏం చేయలేరండి. ఏమండి, ఈ విధానంగా మరుగుతున్న మట్టిలోంచి లావా తీసుకుని ఈ మానవ శరీరాన్ని, ఎవరు చేయలేని ఈ శరీరాన్ని ఆయన మొట్టమొదటి మనిషిని చేసి అలా నిర్మించాడు, నిలబెట్టుకున్నాడు. నిలబెట్టుకుని అతడు ఒంటరిగా ఉండడం చూశాడు. ఒక్కడే ఉన్నాడు, అన్నీ చేశాడు, మాట ద్వారా అన్నీ చేశాడు. మనిషి మటుకు ఒక్కడే కనిపించేటప్పటికీ నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి, వీళ్ళిద్దరూ ఒక ఇద్దరు కలిసి ఉండాలి. వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి అంటే ఇతనికి సాటి అయిన సహాయాన్ని చేయాలి. వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి. చాలా చాలా సంబంధాలు ఉంటాయండి. ఈ సంబంధాలన్నీ కూడా ఆ పిల్లల్ని మనం కంటాం, ఆ పిల్లల్ని మళ్ళీ పెళ్లి చేశాక వాళ్ళ ఇంటికి పంపేస్తాం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ కడదాకా ఉండే సంబంధం ఏంటంటే భార్య భర్తల సంబంధం. వీళ్ళిద్దరూ కూడా ఎన్ని ఎన్ని కింద మీద పడినా చివరికి మిగిలిపోయేది ఏంటంటే ఒక బస్సు అక్కడి నుంచి డిపోలోంచి ప్రారంభమయ్యాక వెంటనే ఆ బస్సుకి ఎవరు వస్తారంటే డ్రైవర్ ఎక్కుతాడు, తర్వాత కండక్టర్ వస్తాడు. ఈ కండక్టర్ డ్రైవరు కూడా కడదాకా ఉండిపోతారండి వీళ్ళిద్దరూ. మధ్యలో ఎంతోమంది ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు, ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు, కానీ కడదాకా వీళ్ళిద్దరూ ఉండిపోతారు. అలా కడదాకా ఈ భూమి మీద ఉన్నంతకాలం వీళ్ళిద్దరూ ఉండిపోయి ఒక సంబంధాన్ని పెట్టాలనుకుని దేవుడు మనిషికి గాఢ నిద్ర కలగజేసాడండి. మట్టితో తీసిన, లావాలోంచి తీసిన ఈ మొట్టమొదటి మనిషికి గాఢ నిద్ర కలగజేసాడు. గాఢ నిద్ర, నిద్రపోతున్నప్పుడు ఏమంటే చాలామంది ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు పెట్టి చేస్తూ ఉంటారు. ఈ మత్తు ముందు మొట్టమొదటి మనిషికి మత్తు ఇచ్చింది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. మీరు బాగా ఆలోచించాలి. తండ్రి అయిన దేవుడు, బైబిల్ అని నేను చెప్పేది జీవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథాన్ని చెప్తున్నాను. తండ్రి అయిన దేవుడు మత్తు ఇచ్చాడండి. మత్తు డాక్టర్గా అయ్యాడు ఆయన. మత్తు ఇచ్చి తన నిద్రపోతున్నప్పుడు ఒక ఎముకను తీశాడు. ఈ నిద్రపోతున్న ఈ మనిషిలోంచి ఒక ఎముకను తీసి వీళ్ళిద్దరూ కలిసి ఉండటానికి ఒక స్త్రీనిగా నిర్మించాడండి. ఒక ఎముకను తీశాడు, ఒక నిర్మాణం చేశాడు. ఈ స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. కలిసి ఉండటానికి ఆ మట్టిలోంచి తీసిన ఆ మొదటి మనిషిలోంచి ఇంకో మనిషిని తయారు చేశాడు దేవుడు. ఇంకో మనిషిని తయారు చేశాడు. చూడండి, ఆది కాండం 2వ అధ్యాయము 21, 22 వచనాలు.
అప్పుడు దేవుడైన యెహోవా
అప్పుడు దేవుడైన యెహోవా
ఆదామును
ఆదామునకు అంటే ప్రారంభ మనిషికి గాఢనిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతడి పక్కటెముకలోంచి ఒక దానిని తీసి, అతడి పక్కటెముకలోంచి ఒక దానిని తీసి ఆ చోటుని మాంసంతో
అతడు నిద్రించినప్పుడు అతని పక్కటెముకలో ఒకదాన్ని తీసి ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను.
పూడ్చివేసెను.
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాములోంచి తీసిన ఆ పక్కటెముకను స్త్రీనిగా
స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని
నిర్మించి ఆయన నిర్మించిన తర్వాత ఆ స్త్రీని ఎవరి దగ్గర తీసుకొచ్చారండి?
ఆదాము వద్దకు తీసుకుని.
ఆదాము దగ్గరికి తీసుకొచ్చారు. ఆదాము దగ్గరికి తీసుకురాగానే ఆదాము గారు ఏమంటున్నారండి?
అప్పుడు ఆదాము ఇట్లనెను,
ఆదాము గారు ఏమంటున్నారు ఏమండి?
నా ఎముకలలో ఒక ఎముక,
మొదట మొదటి మనిషి ఏమంటున్నాడండి? నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసమా, నీవు నాలోంచి వచ్చావు, నేను నీలోంచి రాలేదు కానీ నీవు నాలోంచి వచ్చావు.
నా మాంసంలో మాంసం, ఇది నరులోని తీసి భార్య.
అందుకే ఎక్కువ పురుషుడికి రైట్స్ ఎక్కువ ఉంటాయండి, కుటుంబంలో రైట్స్ ఉంటాయి. తర్వాత శిరస్సు అన్నాడు దేవుడు కూడా. సంఘానికి శిరస్సు క్రీస్తు అయితే ఒక కుటుంబ వ్యవస్థకి పురుషుణ్ణి శిరస్సుగా వర్ణించాడు. ఇక మనం ఆలోచించేస్తే సూర్య కుటుంబంలోకి వెళ్ళి ఆలోచిస్తే భర్తని సూర్యుడిగాను, భార్యని సందమామగాను, బిడ్డల నక్షత్రంగాను పోల్చాడు పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ గ్రంథంలో. అంటే చాలా విలువైన కుటుంబంగా ఆయన వర్ణిస్తున్నాడు మన జీవితాన్ని. ఈరోజు విలువైన కుటుంబంగా లేదండి. ఈరోజు ఆ కుటుంబాల విధానం చూస్తుంటే చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. కానీ దేవుడు ప్రణాళిక చాలా విలువగా చేశాడు. మొదట మొదట మట్టి నుంచి మనిషిని చేశాడు. ఆ మనిషికి గాఢ నిద్ర కలగజేసి స్త్రీనిగా మరొక స్త్రీని నిర్మించాడు. చూడండి, దేవుడు ఎంత చక్కగా చేస్తున్నాడు. దేవుడు చేసిన ఆ విధానం అండి ఇది, శాస్త్రానికి అందని మహాజ్ఞాన సంగతి. గనుక మూడో విధానాన్ని ఆయన ప్రవేశపెడుతున్నాడు. రెండు విధానాలు మనం చూసాం, మూడో విధానాన్ని ప్రవేశపెడుతున్నాడు. ఈ ప్రపంచం తేరి చూడాలి ఆయన విధానాల్ని. ఆయన చేసే గొప్ప ప్రణాళిక ఇది, గొప్ప ప్రణాళిక. మనుషులందరూ ఈ భూమి మీదకి రావటానికి ఆయన వేసిన ప్రణాళిక ఇది. ఈ ప్రణాళికలో ఆయన రెండు విధానాలుగా ఆయన ప్రణాళిక చేశారు. మూడో విధానాన్ని ప్రవేశపెడుతున్నాడు చూడండి. ఆదికాండం 4 అధ్యాయము మొదటి వచనం.
ఆదాము తన భార్య కూడినప్పుడు
ఆదాము ఆదాము అవ్వ అని పేరు పెట్టాడు. కనుక ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు
అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి.
ఏమండి, ఈరోజు చాలా ఈ సంబంధం గురించి రకరకాలైన చాలా భయంకరమైన మాటలు మనం వినపడుతున్నాయి. కానీ పరిశుద్ధాత్ముడు ఎంత చక్కగా రాస్తున్నాడు చూడండి. ఈ సంబంధాన్ని ఎంత చక్కగా వర్ణిస్తున్నాడు. ఆదాము తన భార్య అయిన, ఎంత పవిత్రమైన బంధమో ఇది, పవిత్రమైన సంబంధం ఇది.
తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు
ఈరోజు పవిత్రంగా లేకుండా అయిపోతుంది. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి
అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీను కనెను.
అయి, ఏమండి, వీరిద్దరూ ఏకశరీరం, ఇద్దరు ఒకటిగా, ఇద్దరు వేరువేరుగా ఉన్నారు, ఇద్దరు ఒకటయ్యారు. ఒకటి అవగానే వీళ్ళిద్దరి నుంచి ఒక నిర్మాణాన్ని బయటికి తీసుకొస్తున్నాడు దేవుడు. బాగా వినాలి, ఎక్కువ చెప్పను నేను, బాగా వినాలి. విన్న మాటలు ఛానల్ మార్చేయకండి. మాకెందుకండి ఈ ప్రసంగాలు అనుకోకండి. ప్రపంచానికి కావలసిన ఇది దేవుని సందేశం. ఇది ఈ సందేశం అందరికీ కావాలి, కొందరికి కాదండి, అందరికీ కావాలి. ఏమండి, కరెంటు అందరికీ కావాలా? అందరికీ కావాలి. ఏమండి, వాటర్ అందరికీ కావాలా? అందరికీ కావాలి. గాలి అందరికీ కావాలా? అందరికీ కావాలి. లేదని మాకు అక్కర్లేదని వాళ్ళు ఉంటారు. అలాగే దేవుని మాటలు ఈ ప్రపంచంలో ఉన్న దేవుడి పిల్లలందరమైన మనందరికీ కావాలి ఈ మాటలు. ఈ మాటలు మన బ్రతుకులు మార్చేవి. ఈ మాట అంటే బైబిల్ అనేది మత పుస్తకం కాదండి, తెలియకేదో అపార్థం చేసుకున్నారు. మానవుల జీవితానికి కావలసిన ఒక మహాజ్ఞాన పుస్తకం, మహాజ్ఞాన సంపద అనొచ్చు. ఈ సంపదని మనం అర్థం చేసుకోవాలి. ముందు మట్టి నుంచి మనిషిని తీశాడు, లావా అంటే భూమి యొక్క అగాధములోనికి వెళ్ళాడు, ఆయన చేపెట్టాడు, ఎవరూ చేయలేని విధానంలో మానవుణ్ణి చేశాడు. తర్వాత ఆ మానవునికి గాఢ నిద్ర కలగజేశాడు, ఆపరేషన్ చేశాడు, తన సాటి అయిన సహాయంగా ఎముకను తీశాడు. వీళ్ళిద్దరు కలిసి ఉండాలని ఆ మనిషిలోంచి ఇంకో మనిషిని తయారు చేశాడు, ఒక స్త్రీని చేశాడు. ఓకే, బాగుంది. వీళ్ళిద్దరూ కూడా భార్య భర్తలు అన్నాడు. ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా ఇద్దరు ఎలా ఉన్నారు? ఇలా ఉన్న వీళ్ళు ఒక్కటయ్యారు. ఈ ఒక్కటి అవగానే మళ్ళీ నిర్మాణాన్ని మార్చాడు. వీళ్ళిద్దరూ ఒక్కటి అవగానే వీళ్ళిద్దరిలోంచి ఎవరొచ్చారు అని రాస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. చదవనప్పుడు
ఆదాము తన ఆయనకు అవ్వను కూడినప్పుడు
ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యనును కని యెహోవా దయ వలన.
ఆమె గర్భవతి కయీనును కని యెహోవా దయ వలన
మీరు బాగా ఆలోచించాలి. యెహోవా దయ వలన అంటే బిడ్డలు పుట్టాలి అంటే దేవుని దయ ఉండాలి. యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి, ఒక కుమారుణ్ణి, ఒక కుమార్తెని దేవుని దయ వలన నేను సంపాదించుకున్నాను.
నేను ఒక మనిషిని
అంటే ఎన్ని విధానాలుగా ఆయన మనుషులు పుట్టిస్తున్నాడు అంటే దేవుని దయ లేకపోతే వీళ్ళిద్దరూ కలవటం వల్ల పిల్లలు పుట్టరండి. మీరు బాగా ఆలోచించాలి. వీళ్ళిద్దరూ కలవగానే వెంటనే ఆయన ఆశీర్వదించాడు. ఆశీర్వదించగానే ఆమె ఏమంటుందంటే, యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి, ఒక కుమారుణ్ణి నేను కన్నాను, వారసుణ్ణి కన్నాను అంటుందండి ఆదాము.
నేను ఒక మనిషి సంపాదించు.
ఆ ఆదాము గారి భార్య అవ్వ అంటుంది. గనుక మనం ఆలోచించాలి, బైబిల్లోనే ఆలోచించాలి. అంటే ఎన్ని విధానాలుగా ఆయన నడిపిస్తున్నాడు, ఎన్ని విధాలుగా పుట్టిస్తున్నాడు, ఆయన విధానం ఎంత బాగుందో చూసారు, ఆయన ప్రాసెస్ ఎంత బాగుంది. ఇంకా ఇంకో విధానంలో దేవుడు పుట్టిస్తున్నాడు చూడండి. ఆదికాండం 18వ అధ్యాయము 11వ వచనం నుంచి ఆలోచన చేద్దాం.
అబ్రహామును శారాయును
అబ్రహాము శారాయు బహుకాలము ముసలి వాళ్ళు అయిపోయారు.
బహుకాలము గడిచిన వృద్ధులై
శాస్త్రం ఇంక వీళ్ళకి పిల్లలు పుట్టరు అనే విధానంలో ఉంది. వీళ్ళకి పిల్లలు పుట్టరు అని తీర్పిచ్చేసింది శాస్త్ర ప్రపంచం. బాగా బుద్ధులైపోయారు. 99 సంవత్సరాలు అయిపోయిందండి.
బహుకాలము గడిచిన
బహుకాలము గడిచిన వృద్ధులై ఉండగా స్త్రీ ధర్మం అంటే ఇంకా ఈవిడికి పిల్లలు పుడతారా అంటే వైద్య శాస్త్రం దగ్గరికి వెళ్ళి పిల్లలు పుడతారా బాబు ఈవిడికంటే ధర్మం నిలిచిపోయిందండి.
వృద్ధులైందురు. స్త్రీ ధర్మము శారా నిలిచిపోయిన
ఇంక ధర్మం నిలిచిపోయాక పిల్లలు పుట్టడం ఏంటంటే అది అసలు వైద్య శాస్త్రం అసలు సహకరించదు అని తేల్చి చెప్పేసే విధానంలో దేవుడు వాళ్ళ ద్వారా పిల్లలు పుట్టిస్తున్నాడు. దేవుడు ఆయన, దేవుడు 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 గొప్పవాడు.
శారా
మనం ఆలోచించాలి. శారా, నేను బలము ఉడికిన దానిను, బలము ఉడికిన దాని అంటే ముసలి దానిను,
నేను బలము ఊడి ఉన్నది, నాకు సుఖము కలుగునా?
నాకు ఇప్పుడు పిల్లలకు నేను పిల్లల్ని అమ్మా అని పిలిపించుకోగలుగుతున్నా?
నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు
నా యజమానుడేమో 99 సంవత్సరాలు ముసలోడు,
అని తనలో నవ్వుకొనెను.
ముసలోడికి ఏటి, నేనేమో ముసలదానిని, నేను మళ్ళీ సుఖము పొందగలుగునా, డాడీ అమ్మా అని పిలిపించుకోగలుగునా? ఇది అసలు జరిగే విధానమేనా? అసలు జరగద్దా, ఇది జరుగుద్దా అని తనలో తాను ఏమనుకుంటుందండి ఆవిడ?
అని తనలో తను నవ్వుకోను.
నవ్వుకుంది, ఏళన చేస్తుంది దేవుణ్ణి. ఈరోజు కూడా చాలా మంది ఏళన చేస్తూ ఉంటారండి దేవుణ్ణి, ఏళన చేస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, ఎగిలి నవ్వులు నవ్వులుతూ ఉంటారు.
చీపుగా మాట్లాడుతూ ఉంటారు దేవుణ్ణి. దేవుడు ఆయన, దేవుడు ఎలా అయినా చేయగలుగుడు. దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా పిలవగలుగుడు, ఉన్న వాటిని లేనట్టుగా చేయగలుగుడు. సార్వభౌముడు ఆయన, సర్వాధికారి. ఆయన ఏదైనా చేయగలిగిన గొప్పవాడు. మనం ఏం చేయగలుగుతాం? మనం కొంతవరకే చేయగలుగుతాం, కానీ ఆయన ఏదైనా చేయగలిగిన వాడు. కనుక ఆయన ఈ ముసలోళ్ళకి పిల్లలు పుట్టించగలడు అని నవ్వింది. నవ్వగానే దేవుడు ఏమంటున్నాడండి?
అంతటా యెహోవా అబ్రాహాముతో,
అంతటి యెహోవా అబ్రహాముతో,
వృద్ధురాలైన నేను నిత్యం ప్రసవ
ముసలిదాన్ని నేను ప్రసవించటం ఏంటి? నాకు సుఖం కలుగుద్దా? నేను గర్భాన్ని ధరిస్తానా?
అని శారా నవ్వనేలా.
నేను మళ్ళీ బిడ్డలను కంటానా? సోలాలు అవుతానా? నేను నిండు సోలాలను అవుతానా? నేను 9 నెలలు మోసి బిడ్డను కనగలిదినా? నా వల్ల అవుతుందా అని నవ్విందండి. నవ్వగానే దేవుడు పట్టేసుకున్నాడు. ఆ నవ్విన కడుపు నన్ను హేళన చేస్తున్నావు నువ్వు. నువ్వు నీ భర్తని హేళన చేయటం కాదు, నా భర్త ముసలోడని చాలామంది భార్యలు ఈ ముసలోడు, ఈ ముసలది అని ఏళనగా మాట్లాడుతుంటారు. ముసలోళ్ళు అయితే చాలా పవర్గా ఉంటారండి కొంతమంది. అందుకే దేవుడు అన్నాడు తెలిసే దావీదు ద్వారా, పక్షిరాజు యవ్వనం వలె నా యవ్వనాన్ని కొత్తదనం చేస్తున్నావు అన్నాడు. అంటే దేవుడు తయారు చేస్తున్నాడు. వాళ్ళ గర్భం గుండా, అబ్రహాము గారి గర్భం గుండా, ఏం శారా గారి గర్భం గుండా ఈ భూమి మీదకి సంతానాన్ని పుట్టించాలనుకుంటున్నాడు దేవుడు. దేవుడికి అసాధ్యమైనది ఏది?
యెహోవాకు
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
అసాధ్యమైన ఏదైనా ఉన్నదా? మీదటికి కాలమున,
మీదటికి కాలమున, నిర్ణయ కాలమందు నీ వద్దకు తిరిగి వస్తాను.
నిర్ణయకాలమందు నీ వద్దకు తిరిగి వచ్చేదను. అప్పుడు శారా కుమారుడు
అప్పుడు శారాకి ఏం కలుగుతాడు?
కలిగినను.
కుమారుడు కలుగుతాడు. శారా కుమారుడు కలుగుతాడు. ఇది మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి ఏంటంటండి సాధ్యం.
సాధ్యం.
ఇది దేవునికి ఒక్కడికే సాధ్యం. ఇది మనుషులకి అసాధ్యం, శాస్త్రానికి అసాధ్యం, కానీ దేవునికి సాధ్యం. నమ్ముతున్నారా మీరు? నమ్మాలి మరి. ఇది దేవునికి సాధ్యం, మనుషులకి అసాధ్యం. ఎలా చేసుకుంటా వెళ్ళిపోయాడు, ఎన్ని కోణాల్లో ఆయన చేసుకున్నాడు చూడండి. ఒకసారి ఆలోచించేయండి. నేల మంటి నుండి మనిషిని చేశాడు. లావా భూమి యొక్క అగాధంలోనికి వెళ్ళాడు, మనిషిని తయారు చేశాడు. తర్వాత ఆ మనిషి నుంచి ఏం చేశాడండి?
పరకటెముకలు తీసి
మనిషి నుంచి ఏం చేశాడు? గాఢ నిద్ర కలగజేసి మరొక ఎముక నుంచి ఇంకో మనిషిని, స్త్రీని చేశాడు. వాళ్ళిద్దరూ కూడా ఏకశరీరం అయినప్పుడు వాళ్ళిద్దరి నుంచి కూడా ఏం చేశాడు? బిడ్డలను పుట్టించాడు. ఏమండి? బిడ్డలను పుట్టించాడు. ఇక పిల్లలు పుట్టరు అని శాస్త్ర ప్రపంచం అనుకున్న ముసలి వాళ్ళకి కూడా దేవుడు ఏమిచ్చాడు?
పిల్లలు
గర్భఫలాన్ని, కుమారులు, స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. దేవుడికి అసాధ్యమైంది లేదు. ఇలాగ దేవుడు సంకల్పాన్ని, దేవుని పిల్లల్ని పెంచుకుంటా వెళ్ళిపోతుంటే ఇక మొత్తం లోకమంతా కూడా పాపంతో శాపంతో నిండిపోయి అసలు మనుషులు నీతిగా ఉండకుండా ఇంకా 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 దుష్టుడికి దగ్గర అయిపోతూ పాపాలు చేస్తూ పాపులుగా మార్చబడుతూ ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకుండా ఎలా వెళ్ళిపోతున్నప్పుడు అంతే, దేవుడు అడిగాడు తన కుమారుణ్ణి, నా కుమారుడా నువ్వు వెళ్ళాలి, మరి నువ్వు వెళ్ళకపోతే ఇక నాకు పిల్లలు దక్కేలా లేరు, నా దగ్గరికి పరలోకానికి నా దగ్గరికి రావటానికి నా పిల్లలు నాకు విరోధులుగా మారిపోతున్నారు, నా కుమారుడా ఏమని యేసుక్రీస్తుని అడగగానే, డాడీ నేను వెళ్తాను, నీ కోరిక, నీ ఆవేదన, నీ బాధని నేను తీరుస్తాను. మరి ఎలా వెళ్తావు నాయన? నువ్వు వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలో తెలుసా? ఒక కన్యక గర్భం ద్వారా ఈ భూమి మీదకి నువ్వు వెళ్ళాలి. కన్యక గర్భంలోంచి, కన్యక గర్భంలో తయారై పరిశుద్ధాత్మ వల్ల కన్యక గర్భవతి ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీద కంటానికి అది దేవుని ప్రణాళిక, అది దేవుని సంకల్పం. నీకేం తెలుసు, మనకేం తెలుసు? ఆయన ఇన్ని కోణాల్లో ఇన్ని విధాలుగా పిల్లల్ని చేసినప్పుడు కన్య గర్భం నుంచి తన పరిశుద్ధాత్మ వల్ల తన కుమారుణ్ణి పంపటం ఈ భూమి మీదకి నమ్మలేవా నువ్వు? ఇన్ని విధానాలుగా బైబిల్లో దేవుడు మనుషుల్ని తయారు చేసినప్పుడు ఇన్ని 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 ప్రణాళికల్లో, ఇన్ని ప్రాసెస్తో ఆయన మనుషుల్ని చేసినప్పుడు కన్యక గర్భం ద్వారా పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ ద్వారా కన్యక ద్వారా యేసుక్రీస్తు భూమి మీదకి వస్తాడని ఆదికాండం నుంచి ప్రకటన వరకు 66 పుస్తకాల్లో ఏ తండ్రి రాసి ఇవ్వని మహాజ్ఞాన సంగతులు రాసినప్పుడు నమ్మాలి మనం. అందుకే చూడండి, ఆయన ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారిని పంపటానికి ఏ విధంగా ప్రవక్తల ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా ఎలా రాస్తున్నాడో చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22వ వచనం.
ఇదిగో కన్యక గర్భవతి
ఇదిగో ఇదిగో నేను చెప్పే మాట నమ్మండి, మీరు వినండి. మీరందరూ పాపులైపోయారు, మీరు ఏ భేదము లేదు, అందరూ పాపం చేస్తున్నారు. ఇక నా దగ్గరికి రావటానికి, నా పేరు ఎత్తటానికి, నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలని పుట్టించాను. నేను భూమి మీద నరుల్ని యథార్థవంతులుగా పుట్టించాను, నేను పరిశుద్ధంగా ఉండాలని పుట్టించాను. మీరు తంత్రాలు పెట్టుకున్నారు, మోసాలు చేస్తున్నారు, దగాలు చేస్తున్నారు, భయంకరులుగా మారిపోయారు. మీరు అసలు నా దగ్గరికి రావటానికి, నాన్నాలు పిలవటానికి నన్ను తండ్రి అంటానికి అసలు ఏ యోగ్యత లేకుండా బ్రతుకుతున్నారు. అందుకని నేను మిమ్మల్ని స్వీకరించట్లేదు. నేను మీరు స్వీకరించాలి అంటే నా కొడుకు రావాలి ఈ భూమి మీదకి. నా కొడుకు రావాలంటే ఎలా రావాలి? నా కొడుకు ఎలా వస్తాడు? నా కుమారుడు ఎలా వస్తాడు? నా కుమారుడు ఎలా వస్తాడు? కళ్ళు దగ్గర పెట్టుకోండి, ముఖం దగ్గర పెట్టుకోండి, బైబిల్ దగ్గర పెట్టుకోండి, ఆలోచించండి. నా పరిశుద్ధుడు, నా కుమారుడు ఈ భూమి మీదకి రావాలి. నా కుమారుడు ఎలా వస్తాడు తెలుసా? ఎలా వస్తాడు రాస్తున్నాడు చూడండి.
ఇదిగో కన్యక
ఇదిగో ఇదిగో ఒళ్ళు దగ్గర పెట్టుకు చదువు. బైబిల్ ఇది పరిశుద్ధ గ్రంథం. ఇదిగో కన్యక,
గర్భవతి అయి
కన్యక గర్భవతే, కన్యక గర్భవతి.
కుమారుని కను,
ఎన్ని కోణాల్లో నేను మనుషుల్ని చేసినప్పుడు ఇదిగో ఒక ప్రాసెస్తో, ఒక విధానంతో నేను ఈ భూమి మీదకి నా కుమారుని పంపుతున్నాను. ఇదిగో కన్యక గర్భవతే కుమారుని కనెను, అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును.
కుమారుని ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు.
రక్షకుడు, పరిశుద్ధుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం గుండా దేవుని దగ్గరికి వెళ్ళినవాడు, ప్రధాన యాజకుడిగా ఉన్నవాడు, దాసుని స్వరూపం ధరించుకున్నవాడు, పాపం లేకుండా ఇదిగో నాలో పాపం ఉందని మీరు ఎవరైనా చెప్పగలరా అని లోకానికి శవాలు విడిచిన జయశాలి పరిశుద్ధుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం గుండా డైరెక్టర్గా దేవుని దగ్గరికి వెళ్ళినవాడు, దేవుని కుటుంబాశాన్ని కూర్చుని నీ కోసం నా కోసం ప్రార్థన విజ్ఞాపనలు చేయించున్న ప్రధాన యాజకుడుగా ఉన్నవాడు, పరిశుద్ధాత్మ వల్ల ఈ భూమి మీదకి దాసుని స్వరూపంగా ధరించుకుని తగ్గించుకుని, తన్ను తాను తగ్గించుకుని వచ్చి తన ప్రాణాన్ని ఇచ్చి, తన రక్తాన్ని ఇచ్చి, తన జీవితాన్ని ఈ లోకం కోసం, లోక కళ్యాణం కోసం, పాపులమైన మన కోసం తన జీవితాన్ని, తన రక్తాన్ని ఇచ్చి దారదారులుగా కార్చి తన ప్రాణం పెట్టి సంఘాన్ని కొంటే ఏంటి మనం ఏం చేస్తున్నాం? సంఘానికి శిరసైన ప్రభు చెప్పినట్టుగా మనం బ్రతకాలి, బైబిల్ చెప్పినట్టుగా బ్రతకాలి. ఈ లోకంలో ఉన్న వారందరికీ కూడా యేసును గూర్చి చెప్పాలి. యేసే రక్షకుడు, కన్యక గర్భం ద్వారా వచ్చిన యేసే క్రీస్తు, యేసే మెస్సయ్య, యేసు క్రీస్తే అందరికీ ప్రభు, అందరికీ రక్షకుడు. ఆ రక్షకుడు నీ ప్రభు అయ్యాడా? నీ రక్షకుడు అయ్యాడా? నీ ప్రభు నీ రక్షకుడైతే నువ్వు పరలోకానికి వారసురాలు అయిపోతావు, పరలోకానికి వారసుడు అయిపోతావు. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏమీ లేదు, ఏ శిక్షా విధి లేదు.
ఏ శిక్ష విధి
నీ శిక్ష, నీ బాధ, నీవన్నీ ఆయన భరించాడు. నీకు ఆ మహాలోకం, ఈ భూమి మీద సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ. ఆయనకిష్టంగా నువ్వు బ్రతికితే ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం, నెమ్మదిగా ఉండగలగాలంటే, ఆనందంగా ఉండగలగాలంటే, హాయిగా ఉండగలగాలంటే, ఇక్కడ అక్కడ నెమ్మదిగా ఉండాలంటే యేసుక్రీస్తుని ప్రభునిగా రక్షకునిగా స్వీకరించు. ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినము.
నేడే రక్షణ.
ఇది మతం కాదు సోదరా, మహాజ్ఞాన సంగతులు. స్వీకరించు, అంగీకరించు, ఆ నిత్య రాజ్యానికి వారసుడిగా వారసురాలుగా అవ్వు. ప్రేమించిన తండ్రి, నీ మాటలు చెప్పాను, వాక్యం విని మమ్మల్ని మేము మోసం చేసుకోనుక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి అని జ్ఞానవంతుడు శక్తిమంతుడు మా రక్షకుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరికీ ఆయన తోడే నడిపించును గాక. ఆమేన్.